నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి వాళ్లకు సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే మీపై ఈ సోమవతి అమావాస్య ప్రభావం అనేది ఏ విధంగా ఉండబోతూ ఉంది, ఈ రాశి వారికి ఏ పరిహారం చేసుకుంటే కలిసి వస్తుంది అనే అంశాలు ఇప్పుడు మనం వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు అనేవి వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వాళ్లకు ఈ సెప్టెంబర్ మాసం అనేది చాలా ప్లస్ అయ్యే విధంగానే ఉండబోతూ ఉంది. మీ లైఫ్లో ఉండేటటువంటి ఒడిదుడుకులు అన్నీ కూడా ఇప్పుడు తొలగిపోయి మీరు హాయిగా మీ జీవితం అనేది మారబోతూ ఉంది. రాబోయే రోజులలో మీకు అంతా కూడా శుభమే కలగబోతూ ఉంది. అయితే ఈ రాశిలో ఎవరైతే తమ లైఫ్ అనేది వారికి నచ్చినట్లుగా ఉండాలి అని కలలు కనేవారు ఉంటారో ఇప్పుడు మీకు ఆ ప్రయోజనాలు, ఆ యోగాలు అనేవి కలుగబోతూ ఉన్నాయి. ఎలా అంటే ఉద్యోగం కోసం ట్రై చేస్తూ ఉన్న వారికి మీ ప్రయత్నాలు 100% సక్సెస్ అవుతాయి. అలాగే ఎవరైతే ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ట్రై చేస్తూ ఉన్నారో తమ ట్రయల్స్ అనేవి అనుకూలిస్తాయి. అలాగే ఉద్యోగులకు జీతం పెరిగే డిస్కషన్స్ కూడా వస్తాయి. మీకు వ్యాపారం అనేది సక్సెస్ఫుల్గా సాగుతుంది. 3 పువ్వులు 6 కాయలుగా సాగుతోంది. మీ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ అనేవి ఎటు పోతున్నాయి అనే భయం పోతుంది. ఆర్థికంగా బాగా వృద్ధిలోకి మీరు వస్తారు. మీరు ఏవైతే జరగాలి అని గట్టిగా డిసైడ్ అయ్యారో అది జరిగే తీరబోతూ ఉంది. మీ వ్యాపారంలోకి కొత్తగా ఇన్వెస్టర్స్ కూడా పెట్టుబడులు పెట్టడానికి ఇప్పుడు వస్తారు. ఇక విద్యా జీవితం అనేది అంతా కూడా సవ్యంగానే సాగుతుంది. కాకపోతే కొన్ని అలజడులు రేగుతాయి, తప్పదు, అంతేగాని మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అయితే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఒకటి ఉంది. అది ఏంటి అని అంటే గనుక మీ యొక్క ఏకాగ్రత అనేది అస్సలు దెబ్బతినొద్దు, లేదంటే మీ స్టడీస్కి ఆటంకం కలుగుతుంది. అలా అస్సలు చేసుకోకూడదు. మీరు స్టడీస్ పైన మీరు ఎంత కాన్సన్ట్రేషన్ పెడితే మీకు అంత ఉన్నత స్థితికి చేరుకుంటారు, మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. అయితే ఎక్కడా కూడా మీ యొక్క కాన్ఫిడెంట్ అనేది తగ్గకూడదు. ఏది ఏమైనా ఈ విద్యార్థులకు మాత్రం ఈ సమయంలో మిశ్రమంగానే ఉండబోతూ ఉంది.
ఆరోగ్యపరంగా కూడా మీకు ఎటువంటి మార్పులు అనేవి లేవు. అయితే మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. సరైన టిప్స్ పాటించండి. వీలైతే యోగా, వ్యాయామం, నడక వంటివి చేయడం ప్రారంభించండి, అలవాటు చేసుకోండి. ఆరోగ్య సూత్రాలు పాటించడం ద్వారా ఆరోగ్యానికి ఎటువంటి ఇబ్బంది కలగదు. ఇక కుటుంబంలో ఒకసారి మీరు 3 శుభవార్తలు వింటారు. అయితే మీరు ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాలి. అది ఏంటంటే మీ ఫ్యామిలీకి కావాలి అని ఏదైనా మిమ్మల్ని అడిగితే అది మీరు వెంటనే చెయ్యొద్దు. అలా చేస్తే మీ ఆర్థిక స్థితి అనేది కొంచెం దెబ్బతింటుంది. కాబట్టి ఈ సమయంలో నుండే మీరు డబ్బులను పొదుపు చేయడానికే మీరు ట్రై చేయండి. అనవసరమైనటువంటి ఖర్చులకు మీరు దూరంగా ఉండటానికే ప్రయత్నించండి. ఇలా చేస్తే గనుక మీకు ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. అయితే డబ్బులను సేవింగ్స్ చేయడానికి ఎక్కువగా మక్కువ చూపండి. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులకు ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. విదేశాలకి వెళ్ళాలి అనేటటువంటి మీ కల అనేది ఇప్పుడు సాకారం అవుతుంది. ఇక అదేవిధంగా వివాహ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. ఆటంకాలు తొలగిపోతాయి. మంచి మ్యాచెస్ వస్తున్నాయి. ఇక లవ్ మ్యారేజ్ కూడా జరిగే అవకాశం ఉంటుంది. లవర్స్కి ఇది ఒక శుభవార్తగా చెప్పవచ్చు. ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ యొక్క వివాహం జరుగుతుంది. మంచి సమయం ఇప్పుడు నడుస్తుంది. ఇక అదేవిధంగా ఆదాయం అనేది కూడా ఈ సమయంలో ఈ రాశి వ్యక్తులకు రెట్టింపు అవ్వబోతూ ఉంది. మనీ ఎర్నింగ్ వేస్ని మీరు పెంచుకుంటారు. అంతా కూడా అనుకూలంగానే ఉండబోతూ ఉంది. ఇక ఈ రాశి వ్యక్తులు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అంటే గనుక సోమవారం రోజున మహాశివుడికి పూజించండి. ఇలా చేయడం ద్వారా మీ జీవితంలో ఉండే ఒడిదుడుకుల నుండి బయటపడతారు. అదేవిధంగా శుక్రవారం రోజున లక్ష్మీదేవికి పూజించినట్లయితే గనుక తల్లి యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉంటుంది. ఆర్థిక సమస్యల నుండి మీకు విపశమనం కలుగుతుంది. ఇక అలాగే శనివారం రోజున నవగ్రహాలకు పూజించడం ద్వారా మీకు ఉండే గ్రహ దోషాలు అనేవి తొలగిపోతాయి. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.